అర్ధరాత్రి శంకర్ అమ్మాయిని తీసుకుని రైల్వే స్టేషన్కి వచ్చాడు. తనెవరో కాదు, మాతో పాటు చదువుకున్న శ్రావణి. శంకర్ శ్రావణిలు ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఇద్దరిది వేర్వేరు కులం. శ్రావణి పెళ్లి చేయాలని ఇంట్లో సంబంధం చూడగా ఇష్టం లేదని శంకర్తో పాటు వచ్చింది. ఈ విషయం అన్నయ్యతో చెప్పాను. తను కూడా వచ్చాడు. ఉదయం శ్రావణి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ పెళ్ళికి ఒప్పించాము. వాళ్ళని ఒప్పించడానికి ఒక చిన్నపాటి యుద్ధం చేయవలసి వచ్చింది, కులాంతర వివాహం కావడంతో. ఒక జంట ప్రేమను రక్షించడానికి పడిన కృషి ఫలించడంతో సంతోష క్షణాలు నా డైరీలో నిలిచాయి. మరోపక్క తమ్ముడు ప్రేమ విఫల పక్షిలా తనకు తానే శిక్ష వేసుకుని దిగులు పడుతున్నాడని అమ్మ బాధపడుతూ చెప్పింది, వాడిని దారిలో పెట్టమని. వాడికి ఎంత చెప్పినా తలకు పట్టక పెడార్థాలను చూస్తాడని అమ్మ సంతోషం కోసం సరే అన్నాను. ప్రతి ఏటా క్యాంపస్లో ఉత్సవం జరిపేవారు. 3 రోజుల పాటు పూర్వ విద్యార్థులు అందరూ కలిసి చదువుతో పాటు సంబరాలు కూడా చేసుకునేవారు. నేను చాలా సంతోషంగా గడిపాను మిత్రులందరితో. మరుసటి రోజు పరీక్షలు ఉండడంతో చదవడం స్టార్ట్ చేశా, ఒంటి నొప్పులు ఉన్నా సరే. పరీక్షలు పూర్తయ్యాయి. కొన్ని రోజులు టైపింగ్ నేర్చుకుని అవసరమైన వారికి డిజిటల్ టైపింగ్ చేసేవాడిని. దాంతో ఖర్చులకి డబ్బులు సర్దుబాటు అయ్యేది. ఈలోగా పీజీ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యాను. ఇదే ఉత్సాహంతో ఇక సివిల్ సర్వీసెస్కి చదవడం మొదలుపెట్టా. అంతకుముందు వెంకటలక్ష్మి మేడం ఇంటికి వెళ్ళి అవసరమైన సలహాలు తీసుకున్నాను. రోషన్ అన్నయ్య ఆదర్శభావాలు కలవాడు. రాజకీయ జిజ్ఞాసతో అందరి సంక్షేమం కోసం మనం కృషి చేయాలని ఒక విద్యార్థి సంఘం ఏర్పాటు చేశాడు. ఎప్పటికప్పుడు ఉత్తేజమవుతూ చదువుతో పాటు రాజకీయ పరిజ్ఞానం అవసరమని నన్ను కలుపుకొని సామాజిక సేవ వైపు అడుగులు వేశాడు. దాంతో పుస్తకాలు చదివి విస్తృత పరిజ్ఞానం తెలుసుకున్నా. తెలుసుకుని మాట్లాడడం ద్వారా నా మాటకు మరింత విలువ పెరిగింది. ఎవరికి ఏ అవసరం వచ్చినా శివప్రసాద్ ఉన్నాడన్న నమ్మకం కలిగించాను. జూనియర్ బ్యాచ్ అడ్మిషన్స్ జరిగాయి. వివిధ ప్రాంతాల నుండి చదువుకోవడానికి ఎక్కడెక్కడి నుండో ఇక్కడికి వస్తారు. నా డిగ్రీ కాలేజీ నుండి కూడా కొంతమంది నా జూనియర్స్ వచ్చారని లక్ష్మీ మేడం చెప్తే విన్నాను. తీరా వెళ్ళి కలిసి చూస్తే వాళ్ళల్లో ఒకరు ప్రియాంక. ఒక్కసారిగా మరోసారి షాక్ అయ్యాను. నా సంతోషానికి సంబరం వచ్చింది అనిపించింది. ఈసారి మాత్రం తనను వదులుకోవద్దని బలంగా నమ్మాను. కానీ తను నాకు ఎంగేజ్మెంట్ అయిందని అడగకుండానే చావు కబురు చల్లగా చెప్పినట్లు అనిపించింది. తను మధ్యలో వెళ్ళిపోవడానికి కారణం ఇదని కూడా తెలిసింది.
ఈసారి చదువుపై మరింత మొండిగా శ్రమించాను. అన్నా తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అన్న బంధాలు సొంతం కాకపోయినా అందరినీ కలిపేందుకు ఉన్న దారులు ఈ విద్యా సంస్థలు. ఈ కోవలోనే నాకు అక్క చెల్లెళ్ళు లేరనే బాధ లేకుండా చేశాయి. బంధం విలువ చదవడం కన్నా అనుభవిస్తేనే తెలుస్తుంది. అన్నయ్య అన్నయ్య అంటూ చెల్లి ప్రేమ విలువ చూపించారు. అందరం కలిసి కష్టసుఖాలు పంచుకుని చదువుకునే వాళ్ళం. ఇదంతా దగ్గరుండి గమనిస్తుంది ప్రియాంక. ఇదివరకు తన గురించి నేను తెలుసుకుంటే నా గురించి తను తెలుసుకుంటుంది ఇప్పుడు. ప్రతి రాఖీ పండగ మాకు చీకటి లాంటిది. వదిన కూడా వాళ్ళ అన్నయ్య దగ్గరకు వెళ్ళేది. మాకే సొంత చెల్లో అక్కో లేదని చెప్పకనే గుర్తు చేసే పండగ కాబట్టి మా గుండెల్లో బాధను ఒడిసిపట్టి పిన్ని కూతురుతో సరిపెట్టుకునేవాళ్ళం. కానీ ఈసారి పండక్కి ముందు నుండే రాఖీలు చేతి నిండా రావడంతో రాఖీ బంధం రుచితో దసరా సరదాగా సంతోషంగా గడిచింది. ఈసారి క్యాంపస్ ఎన్నికలకు మళ్ళీ నిలబడ్డాను. బలం పెరిగి ఊహించని మెజారిటీతో గెలిచాను. గెలిచిన తృప్తితోనే మరిన్ని అద్భుతాలు జరగాలని బాగా చదివాను. ఈసారి పీజీలో ఉండగానే IAS prelims qualify అయ్యాను. ఇదో రికార్డు నా జీవితానికి. ఏదేమైనా మనిషి విలువ పెంచే శక్తి కేవలం చదువుకు మాత్రమే ఉందన్న సంగతి నాకు ఆ రోజు అర్థమైంది. నన్ను నాయకుడిగా నమ్మిన వారికి నా చేతనైనది చేస్తూనే ఉన్నాను. ఇంకా చదువుకు దూరంగా ఉన్న పిల్లలను వారి తల్లిదండ్రులతో మాట్లాడి వారిని చదువుకునేలా చేశాను. ఇదంతా పేపర్లో రావడంతో కుటుంబంలో సంతోష క్షణాలు మొదలయ్యాయి. ఇది గర్వంగా అనిపించినా తమ్ముడిని మాత్రం మార్చలేకపోయాననే బాధ మిగిలిపోయింది. దాంతో వీడిని సరైన దారిలో పెట్టాలని చదివించడం మొదలుపెట్టా. ఇవన్నీ గమనించిన ప్రియాంక చాలా రోజుల తర్వాత నాతో మాట్లాడింది. అప్పుడెందుకు కాలేజీ మానేసిందో చెప్పింది. ఇంట్లో చదువుకోవద్దని పెళ్లి చేస్తామని చెప్పారంది. గొడవపడి మళ్ళీ ఇప్పుడొచ్చి చదువు మొదలుపెట్టానని చెప్పింది. నాకు తనతో ఉంటే అమ్మతో ఉన్న అనుభూతి కలిగేది. బహుశా ఇదేనేమో తనపై మరింత ప్రేమ నాలో పెంచింది. హద్దుల్లోనే అందమైన ప్రపంచం చూశా. కొన్ని రోజులకి ప్రియాంక ఆరోగ్యం బాగోలేదని ఇంటికి వెళ్తానని చెప్పింది. సరిగ్గా అప్పుడే చివరి పరీక్షలు. వారం గడిచినా ఇంకా రాలేదు ప్రియాంక. పరీక్షలు రాశాను. సాయంత్రం ప్రియాంక నుండి ఫోన్ వచ్చింది. తనకి పెళ్ళయిందని చెప్పింది.
కులాంతర వివాహానికి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోరని నాతో చెప్పకుండానే నా జీవితం నుంచి ఇష్టం లేని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఎందుకు ప్రియాంక పిడుగు దెబ్బలు నన్ను ఇంతలా బాధిస్తున్నాయో అర్థం కాలేదు. నిజంగా శూన్యంలో కూర్చున్నట్టే అనిపించింది. బాధ నోర్చుకోలేక మద్యం పుచ్చుకున్నాను. ఆ రోజుకి ఉపశమనం లభించినా తను నాతో లేదనే బాధే ఎక్కువ. అందరి మధ్య ఉన్నా సరదాగా నవ్వుతూ తిరుగుతున్న నా వ్యక్తిగత జీవితాలు చాలా తక్కువ మందికి తెలుసు. బాధను వారికి చెప్పి మరింత పెంచే కంటే నేనే తుంచుకుందామని ధైర్యం చేశాను. వేసవి సెలవులకు అందరూ ఇంటికెళ్లారు. నేను క్యాంపస్లోనే ఉండి ఐఏఎస్ మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. తమ్ముడిని కూడా మాస్టర్స్కి చదివించాను. నేను భోజన ప్రియుణ్ణి. నాలాంటి మనస్తత్వం ఉన్నవారు కొందరు నాకు తోడయ్యారు. అంతా కలిసి రాత్రి షికార్లు ఎక్కువ చేసేవాళ్ళం. రాత్రి నిద్రపోయే ప్రపంచంతో పాటు కష్టపడే ప్రపంచం కూడా చూశా. ఆకలి నిద్రలు అందరి జీవితాలకు అంత సులువుగా దొరకవని కూడా అర్థమైంది. ఎప్పటిలాగే క్యాంపస్కి కొత్త బ్యాచ్ వచ్చింది. చదువుకుని స్థిరపడాలి అనుకోవడంలో చాలా వరకు మొదటి తరం వారే. ఆశలున్నా ఆర్థిక పరిస్థితులు అంతగా సహకరించవు. ఇలాంటి పరిస్థితులను దాటి వచ్చిన వారు చరిత్రలో చాలామంది ప్రముఖులున్నారు. నా ఐఏఎస్ చదువులో భాగంగా రాజకీయ, చారిత్రక విషయాలు చాలానే తెలుసుకున్నాను. ప్రపంచ దేశాలను అబ్బురపరిచిన జ్ఞాననిధిగా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారిని నేను భావిస్తాను. అలనాటి సమాజం ఆలోచనల నుండి రాబోయే తరం ఎలా ఉంటుందో, ఉండాలో ముందు చూపు దిశానిర్దేశం చేశాడు. సరిగ్గా చదవాలే కానీ తనొక అపర మేధావి. కానీ కొన్ని సామాజిక వర్గాలకు మాత్రమే పరిమితం చేసిన అందరి అభిమానం పొందడంలో తనకి స్థానం ఉంది. చదువుకోవాలని తపన ఉన్న వారికి నా వంతు సహాయం వారు అడగకుండా చేసేవాడిని. చదువుతున్నట్టు నటించేవారంటే నచ్చేది కాదు. కొంతమంది అమ్మాయిలు నాతో ప్రేమ వ్యవహారం అంటూ వాళ్ళలో వాళ్ళే కొట్టుకునేవారు. ఇది వింతగా అనిపించినా వారికి చదువుకోమని దిశానిర్దేశం చేసేవాడిని. నాకు మిడిమిడి ప్రేమలపై పెద్దగా నమ్మకం ఉండేది కాదు. తొందరపాటు నిర్ణయాలతో కష్టాలు పడిన వారిని చూశాను. అందుకే జీవితంలో స్థిరపడాలని నేను నమ్మి మిగతా వారికి అదే చెప్పేవాడిని. ఒకరోజు యాజమాన్యం అధిక ఫీజు వసూలు చేస్తున్నారని, మౌలిక వసతులు లేవని కొంతమంది జూనియర్స్ నా దగ్గరకు వచ్చారు. దాంతో మేమంతా ఐక్యంగా వెళ్ళి డిమాండ్ చేశాం. యాజమాన్యం స్పందించి ఫీజులు తగ్గిస్తామన్నారు. ఇంతలో గుంపులోంచి మరి మౌలిక వసతుల సంగతేంటి అని ఓ అమ్మాయి ప్రశ్నించింది.
ఆ రోజు ఆమె ధైర్యాన్ని అందరూ మెచ్చుకున్నారు. కానీ నాకు అప్పుడు తెలియదు, ఈ గొంతే నా కలల ప్రపంచాన్ని కూల్చే కుంపటి అవుతుందని. ఇక్కడి నుండి నా జీవితం ఊహించని మలుపులు తిరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో మరోసారి తెలుసుకుందాం. నీ కథకి నా కథతో ఏమైనా సింక్ అవుతుందా? అయితే నాతో పంచుకో కామెంట్ రూపంలో.